ఇదిగోనయ్యా.
అరే బామర్ది, నేను ఒక కథ చెప్తాను వింటావా? పెళ్ళాం పక్కన పడుకోలేనివాడు నాకు సంబంధించి అసలు మగాడే కాదు.
బావా, ఎందుకు ఇలా దెప్పి పొడుస్తున్నావు?
నేను పొడుస్తాను.
బావా.
ఏంటి?
అది ఎందుకు అలా చేస్తోంది?
ఎవరు?
జూలీ. ఎందుకు బావా నా జీవితంలో సమస్యలు తెచ్చిపెడుతోంది?
మామూలుగా నీకు ఇలాంటి సమస్యలు తెచ్చిపెట్టే వాళ్ళని నువ్వేం చేస్తావు?
చెత కొడతాను.
మరి ఇంకెందుకు ఆలస్యం, కానిచ్చే బామర్దే.
బావా.
ఏమయ్యా? ఇదిగో. ఏంటి?
నువ్వు నన్ను కొట్టడానికి వచ్చావేమో అనుకున్నా. నా మీద కోపం పోయిందా?
నీ మీద నేను ఎందుకురా కోపడతాను? నువ్వు నా బంగారానిరా.
బావ పలవరిస్తున్నాడు. నా మీద కోపం పోయిందా?
అదేంటో గాని జూలీని సొత్తుంటే నాకు కోపం వచ్చేస్తుంది.
ఈ లోకంలో నువ్వు కాక నాకు ఇంకెవరున్నారే? నువ్వే నా సర్వస్వం.
అన్నయ్య, మరి నేను?
నువ్వు నా బంగారు కొండవిరా.
అయ్యో, మరి నేను?
నువ్వు నా బంగారు మైనావి.
ఏమన్నావు బామర్ది?
బావా, మైనా మైనా.
ఓ మైనానా?
అయితే చిన్ని?
అది ఈ ఇంటి ఆణిముత్యంరా.
నన్నెవరో చంపడానికి వస్తున్నారు బామర్ది, నన్నెవరో చంపడానికి వస్తున్నారు.
నిన్ను కాదులే, మైనా నన్ను తోసేసింది. బావా నువ్వు పడుకో, నేను వెళ్ళి మైనాను బతిమలాడుకుంటా. మైనా మైనా.
మేము అడిగిన మందన్నా.
ఏయ్, మందు చేయడానికి కలుపుతారు కదా గంజాయి, అది.
ఓ
దాన్ని అడవి దాటించాలంటే నువ్వే మనసు పెట్టాలి.
అయ్యో, నేను ఇప్పుడే వేరే పని ఒప్పుకుని వచ్చానే.
అన్నా, ఈ ఒక్కరోజే కదన్నా, పని అయిందంటే మన మని కూడా లైఫ్ లో సెటిల్ అవుతాడు.
అన్నా ప్లీజ్.
కుమార్, నేను నీకోసం ఇంటికి వెళ్ళి వస్తున్నాను. చిన్న సమస్య వచ్చింది. చింతపల్లి అడవిలో ఫారెస్ట్ వాళ్ళకి పెద్దపులి అవశేషాలు దొరికాయంట. మొదటి విచారణలోనే దాన్ని మనుషులే చంపారని వాళ్ళకి తెలిసిపోయిందంట. ఇప్పుడు సమస్య అది కాదు, విచారణ కొనసాగించడానికి పులియూరికి కొత్త రేంజర్ వచ్చారు, పాత ఆర్కే.
చచ్చింది పులి అయితే చంపింది కుమారనని అతను బల్లగుద్ది చెప్తున్నాడు.
కుమార్, ఇకపై నువ్వు ఊళ్ళో ఉండొద్దు, అడవిలోకి వెళ్ళిపో. పాత పగన ఆ రేంజర్ మర్చిపోయి ఉండడు. నువ్వు ఇక్కడే ఉంటే మీ ఇద్దరికి మళ్ళీ గొడవలు వస్తాయి. బయలుదేరు.
అయ్యో, మరి మేమడిగింది?
ఆ తర్వాత చూసుకుందాం, నువ్వు ఇంకేమో ఆలోచించుకో, బయలుదేరు. వెళ్ళమంటున్నానుగా.
రా రమ్మంటుంటే బండిది.
కుమార్ అడవిలోకి వెళ్ళాడంటే ఆ తర్వాత వాడిని కనిపెట్టడం ఆ దేవుడి వల్ల కూడా కాదు.
ఎవరన్నా ఆర్కే? కుమారన్నకి ఆయనకి మధ్య గొడవేంటి?
అది నాలుగైదేళ్ల క్రితం జరిగింది. ఒకరోజు లోయర్ క్యాంప్ దగ్గరికి పులి వచ్చింది. ఓ చంటి బిడ్డతో సహా నలుగురిని ఆ పులి చంపేసింది. పులిని వెతుక్కుంటూ కుమార్ అడవిలోకి వెళ్ళాడు. ఈసీసీఎఫ్ ఆర్డర్తో ఆ రోజు రేంజర్గా వచ్చిన వాడే ఆర్కే.
అడవి జంతువు మాంసం, అడవిలో అమ్మాయిల్ని రుచి మరిగిన వాడు బయటికి రాలేడు కదా.
ఇదేం బాగలేదు సార్, దయచేసి అమ్మాయిని వదిలేయండి. పాపం ఎవరూ లేని అనాథ ఆ పిల్ల.
అది నీ కన్న కూతురేం కాదు కదా. ఒకవేళ అయినా కూడా ఇక దాని విషయంలో నేను వెనక్కి తగ్గేది లేదు. కొద్ది రోజులుగా అది తప్పించుకు తిరుగుతోంది. ఇక దాన్ని వదిలే సమస్య లేదు.
ఏంటి, ఎక్కడ్రా మైనా?
చాలా దూరం తరుపుకుంటూ వెళ్ళాం సార్, కానీ మా కళ్ళు కప్పి తప్పించుకుంది.
ఏమన్నా?
లేదు సార్, ఎక్కువ దూరం వెళ్ళుండదు. ఎలాగైనా సరే అమ్మాయిని వెతికి పట్టుకుంటాం.
ఆగవే అక్కడ, ఆగు.
నువ్వెందుకు దూకావు?
నీతో ముఖ్యమైన విషయం చెప్దామని దూకాను.
ఇక్కడ
ఇక్కడైతే నువ్వు కాలుతో తనినా ఎవరు చూడరు కదా.
ఏంటి విషయం?
నన్ను నువ్వు పెళ్లి చేసుకోవాలి.
ఈ వాగులోనా?
ఆ ఈ వాగులో కాదు, అమ్మవారి గుళ్ళో. కానీ ఇప్పుడే ఒప్పుకుని తీరాలి.
నీకు వేరే పని పాట లేదా? ముందిక్కడి నుంచి బయటపడే మార్గం చూడు.
అదేం కుదరదు, నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పు.
ఆ అది నా వల్ల కాదు.
అయితే ఇక్కడే ఉందాం. ఇక్కడే ఉంటే నిన్ను ఇంకెవరూ ఎత్తుకెళ్లలేరుగా. అయ్యో, ఈ రాత్రిపూట అడవి ఏనుగు కాలు జారి మన మీద పడిందంటే చచ్చిపోతాం కదూ.
ఒకవేళ నిన్ను చేసుకున్నా అప్పుడు నా పరిస్థితి అదేలే.
ఆ
అలా గుడ్లప్పగించి చూడకుండా నన్ను కాపాడే దారి చూడు.
ముందు నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పు.
నేను నిన్ను చేసుకోవడం ఏంటి? నువ్వే కదా నన్ను చేసుకోవాలి. అది జరిగేది కాదులే. ఊళ్ళో ఉన్న అమ్మాయిలందరూ నీ చుట్టూనే తిరుగుతున్నారుగా.
ఏంటి నువ్వు చెప్పేది అర్థం కావట్లా?
ఏంటి అర్థం కాలేదు? నన్ను పెళ్లి చేసుకుని గుట్టుగా నాతో కాపురం చేయి. నాకు ద్రోహం చేయాలని చూసావనుకో, కత్తితో గొంతు కోసేస్తాను.
ఇదిగో ఈ బండలు బాగా పాచిపట్టాయి, జాగ్రత్తవేమో, ఎత్తుకోమంటావా?
ఈ బండల్లోనూ నీళ్లలోనేగా ఇన్నాళ్ళు నేను నడిచింది.
ఓ అది నిజమే కదా. నడు నడు, అయితే నడు. సారు,!ఈ అమ్మాయి నా సొంతం. దీన్ని నేను పెళ్లి చేసుకోబోతున్నా. ఇంకెప్పుడు నీ నీడ కూడా దీని మీద పడకూడదు. పడితే ఈ కుమారస్వామి ఆయుధం నీ గుండెల్ని చీలుస్తుంది.
ఆ తర్వాత ఆర్కేని వేరే ఊరికి బదిలీ చేశారు. దాంతో ఆ సమస్య తీరిపోయిందనుకున్నాం. ఇప్పుడు ఆర్కే మళ్ళీ ఇక్కడికి వస్తున్నాడంటే.
ఆయుధంతో జనాన్ని చంపే కుమార్.
రేం చేస్తారు? అమ్మాయిని వదిలేండి. మీకేం కావాలని నన్ను అడగండి, చేస్తాను.
నాకు కావాల్సింది ఇది. నువ్వు తారుస్తావా? తప్పుకోరో. నిన్ను తీసుకెళ్లి కొంచెం విచారించాలి.
నేను తలుచుకుంటే నిన్ను ఇక్కడే చంపేయగలను. ఈ పులియూరు పరిసర ప్రాంతాల్లో ఇంకొక్కసారి కాలు పెట్టావో ఆ పెట్టిన కాలుని నరికి పారేస్తాను. పోరా ఇక్కడి నుంచి.
పులిరా పులిరా మన్యం పులిరా, నీ అండగా నిలిచే మన్యం పులిరా.
కుమార్ కొట్టాడంటే ఒళ్ళు హోనం అయిపోద్ది. దాన్ని సరిచేయడానికి ఈ పెద్ద ఆయన తప్ప ఇంకెవరూ లేరు. లేచి తిరగడానికి అన్నాడు పడుతుందో.
ముయ్యరా.
ప్రాణం పోలేదని సంతోషపడటం మంచిది. నాలుగు వందల కిలోల బరువున్న పెద్ద పులిని దాని గుహలోకే వెళ్లి వేటాడి చంపగలిగిన వాడే కుమారు. ఆ కుమారు భార్య చేయబట్టుకులాగి దెబ్బలు తిన్నావు కదా సారు.
కొంచెం మెల్లగా మాట్లాడు, నా భార్య ఇంట్లోనే ఉంది. వాసంతి, ఏంటి?
వాడు పువ్వాడ శశి అయి ఉంటాడు.
చూస్తూ నుంచుంటావా? వెళ్ళి పట్టుకో.
నన్ను పట్టుకోలేరు, నేనేది సరిగ్గా చూడలేదు. ఆవిడ దేన్నో చూసి భయపడిచింది. సార్, నేను దారిని పోయేవాడిని సార్, దారి తప్పించి ఇక్కడ పడ్డాను.
ఎవడ్రా నువ్వు? ఏంటా కంగారు?
ఆగక్కడ.
రమణాచారి, ఏసీపీ.
ఇన్ఫర్మేషన్ వచ్చింది, రేపు ఉదయం వస్తారనుకున్నాను.
నిన్న సాయంత్రమే పులియూరుకు వచ్చాను. అప్పుడే తెలిసింది మీకు యాక్సిడెంట్ అయిందని. చూస్తుంటే ఇది యాక్సిడెంట్లా లేదే రేంజర్, ఏదో పులి దాడి చేసినట్టుంది. దిగులు పడకండి, నాకంతా తెలుసు. నేను పులివేటకే వచ్చాను. దానికి ఈ రేంజర్ సహాయం కూడా కావాలి. మీ పేరేమిటండి?
దివాకర్ సార్.
సరే, మీరిక వెళ్ళొచ్చు. ఈ వైద్యుని కూడా తీసుకువెళ్ళండి. నేను ఈ రేంజర్తో కొన్ని విషయాలు మాట్లాడాలి.
ఇది తమాషా కాదు కుమార్, జాగ్రత్తగా ఉండాలి. ఇంతవరకు పోలీస్ ఆఫీసర్లు ఎవరు నిన్ను వెతుక్కుంటూ ఈ ఊళ్ళోకి రాలేదు. ఇదే మొదటిసారి.
కుమార్ ఏం చేశాడని?
చూడనా, నువ్వు విషయం తెలియకుండా మాట్లాడుతున్నావు. పులిని చంపిన కేసు అయితే దానికి జామీను కూడా ఎవరు.
నేనే పులిని చంపానడానికి సాక్ష్యం ఏమిటి?
అయ్యో కుమార్, ఎఫ్ఐఆర్ రాసింది ఆర్కే గనుక దానికి సాక్ష్యాలేం అక్కర్లేదు, ఆధారాలు అంతకంటే అక్కర్లేదు. అడవిలో ఏ మృగాన్ని చంపిన కేసైనా రేంజరే స్వయం సాక్షి అవుతాడు. కోర్టుకు అది సరిపోతుంది. అది చాలదన్నట్టు ఆర్కేను కొట్టిన కేసు ఒకటి.
దివాకర్ చెప్పింది కూడా నిజమే కుమార్. కొన్నాళ్ళ పాటు నువ్వు ఎక్కడైనా ఉండడం మంచిది.
ఎందుకని? నేనేం వెతుక్కుంటూ వెళ్లి అడవిలో ఉన్న పులుల్ని చంపలేదే. చంపాను నిజమే. ఊళ్ళోకి చొరబడి పులియూరు ప్రజల్ని దారుణంగా చంపిన వాటిని చంపాను. అదేం పెద్ద నాకు తప్పనిపించట్లేదు. ఊళ్ళో వాళ్ళని పులి చంపితే కేసు లేదు, ఊళ్ళో వాళ్ళని చంపిన పులిని ఈ కుమారు చంపితే కేసు. ఈ పని కోసం నన్ను ఉరి తీసినా సరే ఆ రేంజర్ లాంటి ఎదవలకి భయపడి అడవిలోకి వెళ్ళి ఎక్కడో తలదాచుకోవాల్సిన అవసరం నాకు లేదు.
త్వరగా ఆ మూల పెట్టండి, బయటికి కనిపించకూడదు.
రేయ్, ఏంట్రా మీరు చేస్తున్న పని?
ఏంటి?
అన్నయ్య కూడా ఓ మాట చెప్పకుండా.
అర్ధరాత్రి సరుకు తీసుకొస్తే మేమేం చేయగలం? ఎక్కడని దాచగలం?
రేయ్, మీ అన్న సహాయం చేస్తానని చెప్పాడుగా, మరేంటి?
రేయ్, అన్నయ్య సహాయం చేస్తానన్న మాట నిజమే. ఇప్పుడు ఆయన ఆ స్థితిలో లేడురా. ఈ పరిస్థితుల్లో అన్నయ్య వదన్ని చిన్నిని వదిలేసి రాలేడురా. అన్నయ్యతో నేను మాట్లాడతాను, ఆయన ఇంకో బండిని మీకు అరేంజ్ చేసిస్తాడు.
సరే, అంతవరకు సరుకు ఈ లారీలోనే ఉండని.
అదే.